రైతులకు బాకీలు రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత ఘాటు విమర్శలు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రైతులకు ప్రభుత్వం బాకీగా ఉన్న డబ్బుల విషయంలో ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళితే వరంగల్ ఎస్ఆర్ఎస్పీ డీబీఎం థర్టీ ఎయిట్ కాలువ పూర్తిగా ఎండిపోయినట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం ఒక ఎకరం భూమి ఉన్న రైతుకు ఇరవై ఐదు వేల వరకు బాకీ ఉన్నట్లు ఆయన చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు మినహా మిగిలిన పంతొమ్మిది వేలు ఎవరు ఇస్తారంటూ ఆయన సుదర్శన్ రెడ్డి వ్యాఖ్యానించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎండిపోయి పంటలు ఎండబెట్టారని ఆయన ఆరోపించారు. రైతుల బాకీలు, కాలువలకు నీరు లేకపోవడంపై ప్రభుత్వం వెంటనే స్పందించాలంటూ ఆయన డిమాండ్ చేసినట్లు సమాచారం.
రెడ్డి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వాళ్ళు అడుగుతున్నారు రైతులు ఇరవై ఐదు వేలు నీ మేనిఫెస్టో ప్రకారంగా ప్రతి ఎకరా రైతుకు బాకున్నావు కదా, ఇవాళ ఆరు వేల రూపాయలు వేస్తే ఎకరా ఉన్న రైతుకి ఇంకా పంతొమ్మిది వేలు బాకున్నావు, ఎవరిస్తారు? నీ అయ్యా మొగుడిస్తాడా? వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారు రైతులకు? ఎకరా రెండు ఎకరాల రైతులు కూడా ఎండాకాలం పంట ఎండిపోయింది, నెరలు వారినటువంటి పంటలు మనం చూసినాం. కాళేశ్వరం పండబెట్టి పంటలు ఎండబెట్టినాం. డీబీఎం థర్టీ ఎయిట్ లాంటి వరంగల్ జిల్లాలో ఎస్ఆర్ఎస్పిలో అతిపెద్ద కెనాల్ అయినటువంటి మరి డీబీఎం థర్టీ ఎయిట్ పూర్తిగా ఎండిపోయింది, నీళ్ళు ఇవ్వలేదు. మార్చి ముప్పైకి ఎండాకాలం పంటకు సంబంధించి మరి వాటర్ షెడ్యూల్ను క్లోజ్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ.